అయితే తనపై వస్తున్న ఆరోపణల వెనక వైసీపీ ఉందని ఆరోపిస్తున్నారు కిరణ్ రాయల్. మరి ఈ వివాదం ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. మరి
ఇక మిగతా వార్తల్లోకి వద్దాం. సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ టీమ్ యాక్షన్ షురూ చేసింది. తిరుమల కల్తీ నెయ్యి కేసులో అరెస్టుల పర్వం మొదలైంది. టెండర్లు దక్కించుకున్నదెవరు, సప్లై చేసిందెవరు అనే కోణంలో విచారణకు దిగిన సిట్ నలుగురిని అరెస్ట్ చేసింది. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో నలుగురు నెయ్యి సరఫరాదారులను సిబిఐ సిట్ టీం అదుపులోకి తీసుకుంది. ఏఆర్ డైరీ ఎండీ రాజశేఖరన్ సహా ఉత్తరాఖండ్కు చెందిన డైరీ నిర్వాహకులను అరెస్ట్ చేసింది. ఉత్తరాఖండ్ భోలేబాబా డైరీకి చెందిన విపిన్ గుప్తా, పోమిల్ జైన్, శ్రీ వైష్ణవి డైరీకి చెందిన అపూర్వ చావ్డాను అరెస్ట్ చేశారు. అదుపులోకి తీసుకున్న ఈ నలుగురిని కోర్టులో హాజరుపరచగా ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధించారు రెండవ అదనపు మున్సిప మున్సిఫ్ న్యాయమూర్తి. తిరుపతిలో మకాం వేసి దర్యాప్తు వేగవంతం చేశారు సిట్ సభ్యులు C B I joint director Viresh Prabhu. త్వరలో మరిన్ని అరెస్టులు కూడా ఉంటాయని, కొందరు టీటీడీ సిబ్బందిపైన వేటు పడొచ్చని తెలుస్తోంది. సిట్ దర్యాప్తుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. విచారణ ఇంకా ఎలా సాగుతోంది? ఇంకా ఎంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది?
ఖచ్చితంగా టీటీడీకి సంబంధించిన కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామంగానే చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఒక ఐదు నెలలు గడిచిన తర్వాత అరెస్టుల పర్వం అయితే ప్రారంభమైంది. ప్రస్తుతం అయితే నలుగురిని అరెస్ట్ చేశారు, నలుగురు రిమాండ్ కూడా తరలించిన పరిస్థితి. అయితే ఈ కేసులో ఇప్పటివరకు కూడా ఏ వన్ ఎవరు అన్నది మాత్రం ఇప్పటికి కూడా తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు కానీ లేదంటే టీటీడీలో పనిచేస్తున్నటువంటి కీలకమైనటువంటి శాఖల్లో పనిచేసిన వాళ్ళని చేర్చే అవకాశం ఉన్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. అయితే మరో పది మంది కూడా ఇప్పటికే సిట్ అధికారులు. ప్రస్తుతం అయితే నేను తిరుపతి అలిపిరిలో ఉన్నటువంటి సిట్ కార్యాలయం వద్ద ఉన్నాను. ఇక్కడ సిట్ అధికారులు ఒక పది మందిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ కేసు సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం చంద్రబాబు ప్రకటన తర్వాత వెలుగులోకి వచ్చిన పరిస్థితి. అయితే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం సిట్ దర్యాప్తుకి ఆదేశించింది. ఆ తర్వాత కేంద్రము జోక్యం చేసుకున్న తర్వాత సుప్రీంకోర్టులో అక్టోబర్లో సిట్ ఏర్పాటైంది. ఆ తర్వాత నవంబర్లో సిట్ తిరుపతికి వచ్చింది. ఆ తర్వాత డిసెంబర్లో ఈ కేసుకు సంబంధించిన పూర్వపరాలతో పాటు దర్యాప్తు వేగవంతం చేసింది. నిన్న అంటే ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మొదటిసారి అరెస్ట్ అయ్యాయి. అంటే ఖచ్చితంగా ఈ కేసు చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏఆర్ డైరీ దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా చేసేందుకు అనుమతి పొందితే అది శ్రీ వైష్ణవి డైరీ ద్వారా ఏ రకంగా సప్లై జరిగింది, అసలు Sri Vaishnavi dairy A R dairy supply చేస్తున్నట్టుగా సీళ్లు వేసి తీసుకొని వచ్చిన తర్వాత సప్లై జరిగిన తర్వాత దాన్ని టీటీడీ ఏ పరీక్షలు చేయకుండా ఏ విధంగా తీసుకుంది, కల్తీ నెయ్యితో సరఫరా చేసినటువంటి ఆ నెయ్యితోనే ఎట్లా శ్రీవారి ప్రసాదాలను హిందువులు లేదంటే శ్రీవారి భక్తులు అత్యంత ప్రీతిపాత్రంగా భావించే లడ్డు ప్రసాదాన్ని అంటే ఏదైతే పశువులు జంతువుల కొవ్వుతో తయారు చేశారన్నో పెద్ద ఆరోపణలు మూటగట్టుకుందో ఖచ్చితంగా దీనికంతటికి ప్రధాన కారణము ఎవరన్న దానిపై లోతైన దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఇద్దరు సిబిఐ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీనియర్ ఐపీఎస్ అధికారులు ఇద్దరున్నారు. Food Safety and Standards Authority of India నుంచి కూడా ఒకరున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి తీసే ప్రయత్నం అయితే చూస్తున్న నేపథ్యంలో టీటీడీ అధికారులు గుబులు రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే పర్చేజ్ కమిటీలో వ్యవహరించారో, ఎవరైతే టీటీడీ పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ డైరీకి టెండర్ దాకేందుకు లేదంటే టెండర్ సరఫరా చేసేందుకు సహకరించారో వీళ్ళందరిపైన వేటుపడే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అది ఇప్పటి వరకు కూడా ఒక పది మందిని అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి ఈ పది మంది టెండర్ వైలేషన్ ఏ విధంగా జరిగింది, నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి సరఫరా జరిగినప్పుడు అధికారుల పాత్ర ఎంత మేర ఇందులో ఉంది అన్న దానిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక్కసారిగా నిన్న జరిగినటువంటి అరెస్టుల పర్వం ప్రారంభమైన తర్వాత టీటీడీ అధికారులు ఒక రకమైనటువంటి భయం నెలకొన్న పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తుంది. ఖచ్చితంగా కోట్లాది మంది హిందువులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతి ఏడా లక్షల టన్నుల లక్షల కేజీల నెయ్యిని వినియోగిస్తున్న టీటీడీకి సరఫరా చేసేందుకు స్టాండర్డ్స్ ఎందుకు పాటించలేదు, నిబంధనలు ఎందుకు పాటించలేదు, కల్తీ నెయ్యిని గుర్తించే విధంగా ఎందుకు పరీక్షలు జరగలేదు, ఇవన్నీ అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అరెస్టుల పర్వం అయితే నిన్నటితో ప్రారంభమైంది. కాబట్టి మరింత మందిని అదుపులో తీసుకుని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. రిమాండ్ రిపోర్ట్లో మాత్రం ఇప్పటి వరకు మనకున్న సమాచారము ఏ వన్గా ఎవరిని చేర్చలేదు. కాబట్టి ఆ ఏ వన్ ఎవరు, ఆ ఏ వన్ని ఎప్పుడు బయట పెడతారో తేల్చాల్సిన అవసరం అయితే ఉంటుంది.
రైట్.